Find out! zone the Town Police Station Road, బేసికలీ మా దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమి ఉన్నాయి ఎలక్షన్ సందర్భంగా దానికి నేను ఇప్పుడు సర్కల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను సో చీలకరం చూపే టౌన్ అండ్ రూరల్ సర్కల్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది సో అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కొంతమంది అక్యూస్డ్కి షీట్స్ కూడా ఓపెన్ చేయాలి బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది రివ్యూ చేయడం జరిగింది దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి అది ఫ్యూచర్ ఇష్యూ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రుటీన్ పోలీసింగ్ మధ్య మనం స్టార్ట్ చేసాము ఇప్పుడు వరకు ఎలక్షన్ నడబడిలో ఉన్నాము కాబట్టి రుగ్రీన్ వర్క్ కొంచెం నిగ్లేట్ అయింది బట్ ఇప్పుడు వీఆర్ స్టార్టింగ్ అగైన్ ఫుల్ ఫంక్షనింగ్ ఆఫ్ పోలీస్ ఎట్లా ఐడియా ఉండాలి అది సో हीरोज़ों कड़ावच्ची उनका विजिट स्टेशन तो स्टेशन से बंद जीतो इंटरेक्शन से बंदों पे इंटरेक्शन डाला महिला पुलिस तो इंटरेक्शन डाला ऑल ऑफिसर तो इंटरेक्शन डाला डिफरेंट इश्यूज़ इन माइंड पुलिसिंग संदर्भ में अभी अन्य रोज़ना आह रोज़ना यार तो आने का ताई साउथ रानी चुप तो ना हो ओके

ఇది నేషనల్ హైవే కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్ విజయవాడ నుంచి చెన్నై దాని ఇది సో డెఫినెట్లీ ఇక్కడ ట్రాఫిక్ ఎన్సోర్ చేయడం కూడా మన బాధ్యత ఉంది కంపెనీస్ ఉన్న ప్రాంతం కూడా సో కొంతమంది తాగటం కూడా అప్పుడప్పుడు జరుగుతుంది ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం స్పెషల్ రైడ్ పెట్టడం స్టార్ట్ చేస్త చేస్తున్నాము ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో లాస్ట్ త్రీ ఇయర్స్ ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది ప్లస్ ఎన్హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మన బేకర్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరో ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా ఒక దారిగా వాట్లాడుతు వాడుతున్నారా అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము బట్ డెఫినెట్లీ గాంజా ఎన్డిపిఎస్ ఈస్ నాట్ టాలరేటెడ్ అండ్ ఆల్ సో ఇట్లాంటి వాళ్ళు విధా ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు విధానమెంట్ ఆర్ పీడియట్ అది కూడా పెట్టడం జరుగుతుంది బట్ ఇది నెక్స్ట్ టూ డేస్ మనం ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో మోర్ దాన్ ఫోర్ హండ్రెడ్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది ఆల్రెడీ సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్ పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అది అది నాట్ యాక్సెప్టబుల్ కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసులతో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది ఇంకా నేను ఇది కూడా రివ్యూ ఒక తీసుకుంటున్నాను దట్ నెక్స్ట్ పాత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు బట్ మేబీ బికాస్ ఆఫ్ సమ్ ఇష్యూస్ ఓపెన్ అట్లాంటివి కూడా రివ్యూ చేసి అది కూడా మనం ఓపెన్ చేస్తాము అండ్ ఈ కమింగ్ ఇయర్ అండ్ ఇద్దర్ ఆర్ సమ్ పీపుల్ హూ ఆర్ చాలా పాత టైం రిండర్స్ ఉన్నారు ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు అట్లాంటివి కూడా క్లోజ్ చేయడానికి